ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ అధ్యక్షతన జరిగింది. ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి హాజరవుతారని భావించినప్పటికీ ఆయన గైర్హాజరు కావడంతో సమావేశం రెండు గంటలు ఆలస్యంగా మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమైంది. తొంభై అంశాలతో అజెండా సమర్పించిన ఈ సమావేశంలో కౌన్సిలర్లు అభివృద్ధి పనులపై అధికారులు చూపుతున్న నిర్లక్ష్యాన్ని తీవ్రంగా విమర్శిస్తూ, వార్డుల్లో ప్రజల సమస్యలు పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇచ్చేసాం మేడం. ఏంటి అంటే త్రీ మంత్స్ వాళ్ళు ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ శాలరీస్ అనేది గవర్నమెంట్ నుంచి చెల్లించం మేడం.
ఈ త్రీ మంత్స్ ఎప్పుడైతే
మరి వాళ్ళు ఎందుకైతే వర్క్ చేస్తున్నారో అయితే నాకైతే తెలియదు. ఎస్ఐ గారు కూడా ఈరోజు డిపార్ట్మెంటల్ టెస్ట్ ఉండి వెళ్ళారు, లేకపోతే ఆయన ఉండేవారు. వాళ్ళనైతే నిన్న వచ్చారు నాతోను. నేనైతే వర్క్ చేయమని చెప్పి చెప్ప ఎవరో అయినా ఇప్పుడు నేను
ఇంకా స్కావెంజర్స్కి కూడా శాలరీస్ ఆల్రెడీ ఫోర్ మంత్స్ నుంచి రావట్లేదు.
అంటే త్రీ మంత్స్ ఆగినాయి మేడం. అది అన్ని చోట్ల ఆగింది మేడం. ఒక ఇరవై రెండు మున్సిపాలిటీలు ఆగింది.
అది వీళ్ళు అందరు అడుగుతా ఉన్నారు సార్.
చిన్న టెక్నికల్ దీనివల్ల ఆగింది. నిన్న కూడా మేనేజర్ గారు సెక్రటరియట్కి వెళ్ళొచ్చారండి. అన్ని మున్సిపాలిటీస్ ఆగినాయి, ఏదో గ్రీన్ ఛానల్లో ఆగి ఉన్నాయి. ఒక టూ డేస్లో అయిపోతుంది మేడం మీకు.
అదే వాళ్ళు డైలీ వర్కర్స్ కదా సార్, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
అవును మేడం, అవును.
సో వాళ్ళ వర్షన్ అడగమన్నారు.
ఏ లేదు మేడం, అంటే మనమైతే ఎప్పటికప్పుడు శాలరీస్ సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ మధ్యలో మనం ఎప్పటికప్పుడు చేసేసాం మేడం.
సో అందుకే నేను వాయిస్ రైజ్ చేశాను.
మనం ఇచ్చేసాం మేడం. ఏంటి అంటే త్రీ మంత్స్ వాళ్ళు ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ శాలరీస్ అనేది గవర్నమెంట్ నుంచి చెల్లించం మేడం.
ఈ త్రీ మంత్స్ ఎప్పుడైతే
మరి వాళ్ళు ఎందుకైతే వర్క్ చేస్తున్నారో అయితే నాకైతే తెలియదు. ఎస్ఐ గారు కూడా ఈరోజు డిపార్ట్మెంటల్ టెస్ట్ ఉండి వెళ్ళారు, లేకపోతే ఆయన ఉండేవారు. వాళ్ళనైతే నిన్న వచ్చారు నాతోను. నేనైతే వర్క్ చేయమని చెప్పి చెప్ప ఎవరో అయినా ఇప్పుడు నేను
ఇంకా స్కావెంజర్స్కి కూడా శాలరీస్ ఆల్రెడీ ఫోర్ మంత్స్ నుంచి రావట్లేదు.
అంటే త్రీ మంత్స్ ఆగినాయి మేడం. అది అన్ని చోట్ల ఆగింది మేడం. ఒక ఇరవై రెండు మున్సిపాలిటీలు ఆగింది.
అది వీళ్ళు అందరు అడుగుతా ఉన్నారు సార్.
చిన్న టెక్నికల్ దీనివల్ల ఆగింది. నిన్న కూడా మేనేజర్ గారు సెక్రటరియట్కి వెళ్ళొచ్చారండి. అన్ని మున్సిపాలిటీస్ ఆగినాయి, ఏదో గ్రీన్ ఛానల్లో ఆగి ఉన్నాయి. ఒక టూ డేస్లో అయిపోతుంది మేడం మీకు.
అదే వాళ్ళు డైలీ వర్కర్స్ కదా సార్, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
అవును మేడం, అవును.
సో వాళ్ళ వర్షన్ అడగమన్నారు.
ఏ లేదు మేడం, అంటే మనమైతే ఎప్పటికప్పుడు శాలరీస్ సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్.
సో అందుకే నేను వాయిస్ రైజ్ చేశాను.